Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ఇక్కడైతే ఫిల్టరు గ్రైండరు ఉంటుంది ఇటు రైట్ సైడ్. మీకు చాలా తక్కువ టైము అలా అవి కనపడటం. ఇంకా సరే వచ్చేసి పప్పు నానబెడుతున్నాను. ఇంకా నిన్న రసం చేశాను, ఇంక ఈరోజు పప్పు చెయ్యి అన్నారని టొమాటో పప్పు చేసేద్దాము, బీరకాయ ఇగురంటే కొంచెం లేట్ అవుతుంది కదా అని పప్పు అయితే కడిగేసి నానబెట్టేస్తున్నాను. పూజ అయితే అయిపోయింది. ఇంకా డైలీ రొటీన్ అంటే ఇలాగే ఉంటుంది కదా, వంట చేసుకోవటం, సబ్జా వాటర్ అనేది తాగటం. నిన్న ఈవినింగ్ వచ్చేసి మాకు ఫుల్ వర్షం వచ్చింది. ఇంకా పప్పు నానబెట్టి పెరుగు మజ్జిగ కూడా వేసాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటో అయితే వాటర్లో వేసాను, ఎందుకంటే కట్ చేసుకోవటానికి రెడీగా ఉంచాను. ఇంకా అవి కూడా కట్ చేసేస్తున్నాను. పచ్చిమిర్చి టొమాటో రోటి పచ్చడి కూడా చేద్దామని అందుకు అన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను, పప్పులోకి కాదులేండి. పప్పులోకి ఒక నాలుగు, ఒక మూడు టమాటో పెద్దవిగా ఉన్నాయి కాబట్టి ఒక ఉల్లిపాయ అయితే వేస్తాను. కొంచెం పప్పు నానిన తర్వాత అందులో వేసి త్రీ విజిల్స్ రానిస్తాను. ఇంకా అవి కూడా కట్ చేసేసుకుంటున్నా, ఎందుకంటే ఈ ఎండలకి పని అనేది త్వరగా అయిపోతుందని. టీ తాగగానే వంట అయితే రెడీ చేస్తున్నాను. చేసే ఒక్క కూర అయినా ఎండ లేకుండా చేద్దామనే ఉద్దేశంతో. ఇంకా పచ్చడి అయితే అది కూడా వేయించేస్తాను. పచ్చిమిర్చి రెడీ చేసుకున్నాను కదా, దానికి చింతపండు నానబెట్టుకున్నాను. నేను వచ్చేసి పచ్చిమిర్చి టొమాటో విడివిడిగా వేయిస్తాను, ఎందుకంటే ఏంటో టొమాటోలో కలిసిపోయినట్టు ఉంటుంది. దాదాపు రేరు రెండు కలిపి మగ్గనివ్వటం. ఇంకా పప్పుకి కట్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ వేయమన్నారు. ఇంకా దానికి కొబ్బరి ముక్కలు కట్ చేసి పల్లీలు అయితే వేసి రెండు కలిపి అయితే చట్నీ చేశాను. ఇదిగోండి పప్పు అయితే కొంతసేపు నానింది కదా, ఇంకా దాంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి టూ విజిల్స్ అయితే రానిస్తాను. త్రీ వస్తుంటే మరీ అసలు ఏం పప్పు అర్థం కానట్లు అవుతుంది ఆ కుక్కర్లో. అందుకని టూ విజిల్స్ రానిచ్చి కొంచెం ఉడికినా ఉడకపోయినా ఇంకా విడిగా కొంచెం సేపు స్టవ్ మీద పెట్టేస్తున్నాను. కరివేపాకు అయితే ఇందులో స్టోర్ చేశాను.
ఇంకా అది కూడా తీసాను. ఇంకా ఏంటంటే కొమ్మలుగా పెట్టేశాను కాబట్టి అది ఇప్పుడు శుభ్రం చేసి వాటర్లో కడిగేసి పప్పులో అయితే వేస్తున్నాను. ఇంకా చింతపండు, కొత్తిమీర అదంతా కామను. ఇంకా విజిల్ అయితే రానిస్తున్నాను. చేసేది ఒక కూర ఒక పచ్చడైనా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాను. ఇంకా పల్లీలు అయితే నోట్లో వేసుకున్నానులేండి, అది పల్లీలు డబ్బా పింక్ది. ఇంకా సరే కొబ్బరి ముక్కలు అయితే కట్ చేస్తున్నాను. చెప్పాను కదా కొబ్బరి పల్లీలు చట్నీ చేస్తున్నాను అని. ఇంకా దోశలు అయితే వెయ్యాలి. ఇంకా పచ్చిమిర్చి వేయించేసి పల్లీలు, కొబ్బరి, ఇంకా చింతపండు దాదాపు వెయ్యను చట్నీలో. ఇంకా ఈ చట్నీ చేసేసిన తర్వాత దోశలు అయితే వేస్తాను. ఒక పక్కన కుక్కర్ అయితే పప్పు విజిల్ అయితే వస్తుంది కదా, పచ్చడికి రెడీ చేస్తున్నాను. దోశలు వేడివేడిగా ఇద్దరమే కాబట్టి మూడు మూడో రెండో కొంచెం పెద్దవిగా వేస్తే అప్పటికప్పుడైతే వేద్దామని ముందు చట్నీ చేసేస్తున్నాను. ఇంకా కొబ్బరి ముక్కల్ని మరీ ఇక ఒక్కొక్కసారి మిక్సీ జార్లో పెద్ద ముక్కలైతే నలగవని నేను చిన్న చిన్నవిగా చేస్తున్నాను. ఫస్ట్ కొబ్బరి, పల్లీలు, ఇంకా ఉప్పు వేసి చింతపండు అయితే వేయట్లేదని చెప్పాను కదా, దాదాపు చింతపండు అనేది వాటిలో పచ్చిమిర్చి కూడా వేయించి కొంచెం ఎక్కువే పడుతున్నాయి పచ్చిమిర్చి, ఆరో ఏడో చూసారా ఇద్దరు చట్నీకే. పోపు కూడా ఇంకా అందులోనే వేసాను. ఒక గిన్నెలోకి తీస్తాను, లేదంటే ఇంకా అలా వేసేసుకుని అయిపోతుంది మా డైలీ రొటీన్ అనేది. ఇంక ఇప్పుడు పప్పు విజిల్స్ వచ్చాయి కాబట్టి అది ఆపేసాను. ఉప్పు, కారం, పసుపు వేసాను. కొత్తిమీర ఫైనల్గా వేసాను, అది మెదిపి ఇంకా పోపు కూడా వేసేస్తున్నాను కాబట్టి ఇదిగోండి టొమాటో పప్పు రెడీ అయిపోయింది. ఇంకా టొమాటో పచ్చడికి కొంచెం సేపు ఆగి వేయిస్తాను. ఇంకా సగ్గుబియ్యం చేయమన్నారు, ఇంకా దానికోసం సగ్గుబియ్యం కూడా నానబెట్టేస్తాను వన్ బై వన్. ఇంకా వచ్చేసి ఇదిగోండి దోశలు అయితే కొంచెం పెద్దవిగానే ఉన్నాయి కాబట్టి ఫైవ్ అయితే వేసాను. చట్నీ అయితే రెడీగా ఉంది కదా, ఇంకా అది కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే Srinu Rani kitchen subscribe చేసుకోండి. వ్యూస్ వచ్చినంతగా లైక్స్ అయితే ఇవ్వటం లేదు, లైక్స్ అయితే ఇవ్వటం మర్చిపోవద్దు. చూసిన వాళ్ళు హాయ్ అని పెట్టి లైక్ అనేది ఇవ్వండి. ఇంకా ఇదిగోండి మేము కూడా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేస్తాం. పప్పు అయిపోయింది, వంట, టీ అన్నీ ఆల్టర్నేట్గా చేసేసుకుంటున్నాం.